జాను వివేక్ ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. ఇక రిసెప్షన్లో చెప్తారు, కాసేపు కూర్చొని పిలుస్తాము అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తుంది. ఇక కూర్చుని ఉంటారనమాట. ఇక జాను టెన్షన్ పడుతూ ఉంటే వివేక్ అంటాడు, ఏంటి జాను టెన్షన్గా ఉందా అనగానే, ఏంటి మీకు కూడా లేదా అని చెప్పి అనగానే, నాకు టెన్షన్ ఏం లేదు, రిపోర్ట్ ఎలా రావాలని ఉంటే అలా వస్తుంది, అంతా మా అమ్మలోనే ఉంది, అయినా మనకైనా రిపోర్ట్ నార్మల్గానే వస్తుందని నా నమ్మకం అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఈ లోపల ఇద్దరు కప్పులు టెస్ట్ చేయించుకొని బైక్ బయటకు వస్తారనమాట. ఇక వాళ్ళ హస్బెండ్ ఏడుస్తూ ఉంటారు, ఆ లోపం అంతా నాలోనే ఉంది, నా వల్ల పిల్లలు పుట్టరు, ఇక నీ జీవితాన్ని నేను నాశనం చేశాను అని చెప్పి వైఫ్తో చెప్తూ ఉంటాడనమాట హస్బెండ్ ఏడుస్తూ. ఇక అప్పుడు వైఫ్ అంటుంది, అదేంటండి పిల్లలు లేకపోతే ఏమైంది, మీకు నేను నాకు మీరు ఉన్నారు కదా అనగానే, లేదు అసలు నీ జీవితాన్ని నాశనం చేశాను, పిల్లలు లేని ఇల్లు ఇల్లే కాదు అని చెప్పి ఏడుస్తూ ఉంటారనమాట. ఇక ఇదంతా చూస్తూ ఉంటారు వివేక్ జాను. ఇక జాను లేచి నించుంటుంది. ఏమైంది జాను, ఇంకా పిలవలేదు కదా వాళ్ళు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, వద్దండి టెస్ట్ వద్దు ఏమొద్దు, వాళ్ళని చూడండి ఎంత బాధపడుతున్నారో, ఇంటికి వెళ్ళిపోదాం అనగానే, ఇంటికి వెళ్ళి మా మామకి ఏం చెప్తాము అనగానే, ఏదో ఒకటి చెప్దాము, అసలు వద్దు రిజల్ట్ ఎలా వస్తుందో అని చాలా కంగారుగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, మా అమ్మకి ఏదో ఒకటి చెప్పడం ఏంటి, నాకే రిజల్ట్ ఏంటనేది తెలుసుకోవాలనుంది, అయినా ఒకవేళ ఏమైనా ఉంటే కరెక్షన్ చేయించుకోవచ్చు కదా, మనం ట్యాబ్లెట్స్ వాడతాము ఏముంది, అది కాదు జాను, మనం ఇలా టెస్ట్ చేయించుకోకుండా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు, మనకోసం చేయించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఇక అప్పుడే వస్తుందన్నమాట నర్సు. ఇక్కడ జాను ఎవరు అనగానే ఇక జాను చెప్తూ ఉంటాడు వివేక్, ప్లీజ్ జాను నా కోసం వెళ్ళు అనగానే ఇక జాను ఆ నర్స్తో పాటు లోపలికి వెళ్తుంది. మరోపక్క లక్ష్మి మిత్ర కార్లో గుడికి వెళ్తూ ఉంటారు. మిత్ర అడుగుతాడు, ఏంటి లక్ష్మి సడన్గా గుడి ప్రోగ్రామ్ ఏంటి అనగానే, మీ గురించి మొక్కుకున్నానండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మిత్ర అంటాడు, ఎప్పుడు నా గురించి మొక్కుకోవడమేనా, మనిషి అన్నాక కొంచెం స్వార్థం ఉండాలి అనగానే, నా భర్త బాగుండాలి అనుకోవడంలో నా స్వార్థమే కదండి ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఈలోపు ఇద్దరు గుడికి వస్తారు. ఇక పంతులు గారి దగ్గరికి వస్తారు. ఇక ఆయన అర్చన చేస్తూ ఉంటారు. ఇక ఇటు లక్ష్మి మిత్ర పేరు చెప్తారు, అలాగే లక్ష్మి ఏమో ఇటు వివేక్ జానుల పేరు కూడా చెప్తుందనమాట. ఇక మిత్ర అంటాడు, లక్ష్మి నువ్వు మంచి పని చేస్తావు, వివేక్ జానుల పేరు కూడా చెప్పి అసలే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఏమవుతుందో ఏంటో కంగారుగా ఉంది అని మిత్ర అంటూ ఉంటే, ఏం కాదండి అంతా అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క జాను వెళ్తుంది కదా రూమ్లోకి. ఇక డాక్టర్ ఏమో ఇలా పడుకోమ్మ టెస్ట్ చేస్తాను అని చెప్పి జానునికి పడుకోపెట్టి టెస్ట్ చేస్తూ ఉంటుంది ఆ డాక్టర్. ఇటు పక్క డాక్టర్ టెస్ట్ చేస్తూ ఉంటే జాను ఏమో కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బయట ఉన్న వివేక్ కూడా టెన్షన్తోని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇటు గుళ్ళో లక్ష్మి మిత్రని చూపిస్తారనమాట. మీరు ఇక్కడే నించోండి, నేను ప్రదక్షిణాలు చేసొస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నా కోసం గుడికి వచ్చావు, నేను కూడా నీతో పాటు ప్రదక్షిణాలు చేస్తాను అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్ష్మి అంటుంది, ఒకటో రెండో ఐదో కాదండి నేను చేసేది నూట ఎనిమిది అనగానే, అన్నెందుకు లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు. ఎన్ని ఎక్కువ ప్రదక్షిణాలు చేస్తే అంత మంచి జరుగుతుంది మీకోసమే అనగానే, అంత ఇదిగా ఏమొక్కున్నావో అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండాలని అనగానే, అంటే ఇప్పుడు నేను నవ్వుతూ లేనా అని మిత్ర అడుగుతాడు. అప్పుడు లక్ష్మి ఎప్పుడు అని చెప్పి బొంగమూత పెట్టుకుంటారు. అనగానే ఇక మిత్ర నవ్వుతూ ఉంటాడు. అది ఇలా నవ్వుతూ ఉండాలి, ఈ నవ్వు కోసం నేను ఏమైనా చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను ప్రదక్షిణాలు చేస్తాను అని చెప్పి లక్ష్మి ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తుంది. మరోపక్క ఇంటి దగ్గర రాజేశ్వరి టెన్షన్తోని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే జయదేవ్ వస్తారు. ఏంటక్క కంగారుగా ఉన్నావు అనగానే చాలా కంగారుగా ఉందిరా, మిత్ర లక్ష్మి ఏమో గుడికి వెళ్ళారు, జాను వివేకేమో హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పి అనగానే అప్పుడు జయదేవ్ అంటారు, వెళ్ళిన వాళ్ళు వస్తారు కదా అక్కడే ఉండిపోరుగా అని చెప్పి అనగానే వస్తారా, లక్ష్మీ మిత్రుల గురించి టెన్షన్ ఏం లేదు, పాపం వివేక్ వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళారు కదా అక్కడ ఏం రిజల్ట్ వస్తుందో అని కంగారుగా ఉంది అనగానే అప్పుడు జయదేవ్ అంటారు, లక్ష్మి గురించి జాను గురించి ఏమి కంగారు పడక్కర్లేదు, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు అని చెప్పి అనగానే ఎక్కడ సంతోషం రా, లక్ష్మికేమో ఆ మనీషా రూపంలో, జానుకేమో దేవి అని రూపంలో, ఇద్దరికి శనిలాగా ఇద్దరికి ఎదురు ఉన్నారు, వాళ్ళని ఎక్కడ సంతోషంగా ఉండిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది రాజేశ్వరి. మరోపక్క మనీషా దేవి అని పక్కనకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. మనశ మనశ్శాంతి లేకుండా ఈ ఇంట్లో మనశ్శాంతి కరువు ఎలాగా చేయబోతున్నానంటే అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మాటలు చెప్పకు మనీషా, తర్వాత ఏం జరుగుతుంది ఏమో ఏమీ తెలియదు కదా అని చెప్పి అంటుంది. పక్క దేవయాని అంటుంది, ఆ జానులో లోపం ఉందని తెలియాలి, జానుని బయటికి గెంటేస్తాను అని చెప్పి అనగానే అప్పుడు మనీషా నిజంగానే జానుని బయటికి గెంటేస్తారా ఆంటీ అనగానే డౌటే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. ఇటుపక్క రాజేశ్వరి జయ జయదేవ్తో అంటుంది, ఇద్దరికి దుష్టగ్రహాల్లాగా ఈ మనీషాను దేవయాని పట్టుకొని ఏలాడుతున్నాయి, పాపం సంతోషంగా కాపురం చేయకుండా చేస్తున్నాయి అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఏముంది ఈరోజు ఈ మనీషా ఏమో ఢిల్లీకి వెళ్ళిపోతుంది, ఇక వీళ్ళకి కూడా టెస్ట్ మంచిగానే వస్తుందిలే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. ఏమోరా ఒకవేళ జానుకి ఏమైనా రిజల్ట్ తేడా వస్తే ఆ దేవి అని మామూలుది కాదు అనగానే ఆయన వివేక్ ఉన్నాడుగా చూసుకుంటాడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇటుపక్క మనీషాతో దేవి అని అంటుంది, వివేక్ మాత్రం ఏం చేయగలడు, నాకు ఎదురు చెప్పగలడా, ఈ ఇంట్లో ఎవరికి ఎదురు చెప్పలేరు నాకు అని చెప్పి అనగానే లక్ష్మి ఎదురు చెప్తుందేమో అని చెప్పి మనీషా అంటుంది. అప్పుడు దేవయాని, లక్ష్మీ నోరు మోయించడానికి నువ్వున్నావుగా, ఇక అయినా ఈరోజు నువ్విచ్చే టెస్ట్కి ఇంట్లో అందరి నోళ్ళు మూతపడతాయి, చూద్దాం సాయంత్రం దాకా అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. ఇటుపక్క జాను టెస్ట్ అదంతా చేర్చుకొని బయటకు వస్తుందన్నమాట వివేక్ దగ్గరికి. మొత్తం అంతా టెస్టులు చేశారా అని చెప్పి వివేక్ అడుగుతూ ఉంటే అమ్మో ఎన్ని టెస్టులు చేశారో అండి అని చెప్పి జాను అంటూ ఉంటే అన్ని టెస్టులు చేస్తేనే కదా మనకి రిపోర్ట్ అనేది తెలుస్తుంది అనగానే అప్పుడే ఏమీ రిజల్ట్ తెలియలేదు, రిపోర్ట్ రావాలంట అని చెప్పి జాను అంటూ ఉంటే ఈ లోపల నర్స్ వచ్చి సార్ మీరు రండి టెస్ట్కి అని చెప్పి వివేక్ని పిలుస్తుంది. సరే జాను ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వివేక్ లోపలికి వెళ్తాడు డాక్టర్ దగ్గరికి, వేరే డాక్టర్ దగ్గరికి. ఇక డాక్టర్తో అంటూ ఉంటాడనమాట, సార్ ఇప్పుడు ఇందాకే నా వైఫ్ టెస్ట్ చేయించుకుంది, ఇప్పుడు నేను టెస్ట్ చేసుకుంటాను, అయితే రిపోర్ట్ వచ్చాక అసలు అంటే ఒకవేళ మా వైఫ్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే తనకు మాత్రం ఏమీ చెప్పకండి, నాలోనే లోపం ఉందని చెప్పండి, అసలు రిపోర్ట్ మొత్తం నాకే చెప్పండి అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. అదేం సార్ ఇద్దరికీ తెలియాలి కదా రిపోర్టు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అది కాదు సార్, ఇంట్లో మా అమ్మతో ప్రాబ్లం అవుతుంది, నేను ఆ విధంగా మీరు ఆలోచించండి ప్లీజ్ సార్, అందుకే ప్రాబ్లం అవ్వకుండా ఏదైనా కూడా ఒకవేళ నాలో ప్రాబ్లం ఉన్నా ఓకే, కానీ మా వైఫ్లో ప్రాబ్లం ఉంటే తను తట్టుకోలేదు, అందుకే నాలోనే ప్రాబ్లం ఉందన్నట్టుగా చెప్పండి అనగానే సరే సార్ అని చెప్పి ఇక వివేక్కి టెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు.
పక్క జయదేవ్ అలాగే రాజేశ్వరి హాల్లో కూర్చుని ఉంటే ఒక అతను వస్తారు. ఎవరండి మీరు అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటే నేను మనీషా వాళ్ళ అంకుల్ని అని చెప్పి అని లోపలికి వస్తారనమాట ఆయన. మరోపట ఇటు గుడిలో లక్ష్మి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే మిత్ర అడుగుతాడు, లక్ష్మి ఇంకెన్ని ప్రదక్షిణాలు ఉన్నాయి అనగానే ఇంకొన్నే ఉన్నాయండి అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, లక్ష్మి ఇంకెప్పుడు ఇన్ని ప్రదక్షిణాలు మొక్కుకోకు అనగానే లక్ష్మి నవ్వుతూ మన మళ్ళీ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఇక సడన్గా గుళ్ళో దీక్షితులు గారిని చూస్తుంది. దీక్షితులు గారు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పి లక్ష్మి వెళ్ళి దీక్షితుల్ని కలుస్తుంది. దీక్షితులు గారితో మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి, మీరు ఇక్కడున్నారేంటి స్వామి, నేను వెళ్ళి మిత్రగారిని పిలుస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నీతోనే మాట్లాడాలమ్మా, నీ గురించే వచ్చాను అనగానే నా కోసం వచ్చారా అంటే మిత్రగారికి ఏమన్నా ప్రమాదం అంటే గండం ఏమైనా ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఈసారి గండం నీకు నీ చెల్లెలకమ్మా, అనుకోకుండా ఈరోజు మీ ఇద్దరి జాతకాలు చూశాను, మీ ఇద్దరి జాతకాల్లో ఒక విపత్తు రాబోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎలాంటి విపత్తు, దానికి ఏమైనా సొల్యూషన్ లేదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే ఏ యజ్ఞమో యాగమో చెప్పేవాడిని, మీ ఇద్దరు మనోధైర్యంతో మీరు దీన్ని దాటడమే దీనికి ఒక్కటే సొల్యూషన్. అయినా దీనికి ఈ వచ్చే విపత్తుకి మీరు బలవడమో లేదంటే దాటుకు రావడమో అది మీ చేతుల్లోనే ఉంది, మీరు చాలా ధైర్యంగా ఉండాలి ఇద్దరు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట దీక్షితులు గారు. మరోపక్క వివేక్ జాను హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయా అని చెప్పి, ఏంటండి ఇంకా రాలేదు, నాకు కంగారుగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటే వస్తాయి వస్తాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక జాను అంటుంది, ఏమండి నా రిపోర్ట్స్లో ఏమైనా తేడా ఉంటే నాకు పిల్లలు పుట్టలేదు ఇవన్నీ అని అన్నారనుకోండి నన్ను వదిలేస్తారా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు వదిలేస్తాను, ఒకవేళ నాలో లోపం ఉంటే నువ్వు నన్ను వదిలేస్తావా అనగానే ప్రాణమైనా వదిలేస్తా కానీ మిమ్మల్ని ఎందుకు వదిలేస్తానండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరి నేను కూడా అంతే కదా, నీకోసమే నేను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఈ లోపల రిపోర్ట్స్ వస్తాయన్నమాట. డాక్టర్ గారికి ఇది జాను రిపోర్ట్స్, ఇది వివేక్ రిపోర్ట్స్ అని చెప్పి నర్స్ తీసుకొచ్చేస్తుంది. డాక్టర్కి ఆ రిపోర్ట్స్ నర్స్ ఇవ్వగానే ఇక డాక్టర్ అంటారు నర్స్తోని, బయట వివేక్ గారిని మాత్రమే లోపలికి రమ్మని చెప్పండి అనగానే నర్స్ వచ్చి వివేక్ గారు మిమ్మల్ని డాక్టర్ గారు మిమ్మల్ని ఒక్కరిని లోపలికి రమ్మంటున్నారు అని చెప్పి అనగానే నేను కూడా వస్తానండి అని చెప్పి జాను అంటుంది. డాక్టర్ చెప్పారు కదా నన్ను మాత్రమే రమ్మని, సో నేనే వెళ్తాను, నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి వివేక్ ఒక్కడే వెళ్తాడనమాట డాక్టర్ దగ్గరికి. ఇక డాక్టర్ అంటారు, వివేక్ గారు మీరు భయపడిందంతా జరిగింది, మీలో ఏ ప్రాబ్లం లేదు, జానులోనే మొత్తం అంతా ప్రాబ్లం ఉంది అనగానే అవునా, తనకి సొల్యూషన్ ఏం లేదా, ఏంటి ప్రాబ్లం అనగానే ఇది ఇది ప్రాబ్లం అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రాబ్లం మనకి వినిపించదు అనమాట. ఇక ఆయన చెప్తారు దీనికి సొల్యూషన్ ఏంటి అనగానే ఒక మూడు నెలలు కోర్స్ వాడితే ఆ తర్వాత మళ్ళీ టెస్టులు చేయాలి, ఇక అప్పుడు ఛాన్స్ ఉండొచ్చు ప్రెగ్నెన్సీకి అని చెప్పి ఆ డాక్టర్ అంటారు. ఇక అప్పుడు వివేక్ అంటాడు, సరే అండి నాలోనే లోపం ఉన్నట్టుగా మీ రిపోర్ట్స్ కొంచెం మార్చండి అనగానే అప్పుడు డాక్టర్ అంటారు, ఈ రోజుల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వైఫ్ని వదులుకునే వాళ్ళని చూశాను కానీ మీకు వైఫ్ కోసం ఇంత ఇదిగా చేస్తున్నారు అనగానే తనే నా లైఫ్ డాక్టర్ అని చెప్పి వివేక్ అంటాడు. సరే నేను రిపోర్ట్స్ మారుస్తాను కానీ హాస్పిటల్ రెప్యుటేషన్ పడుతుంది, బయటికి మాత్రం తెలియనికండి రిపోర్ట్స్ గురించి అనగానే సరే అండి ఖచ్చితంగా తెలియనివ్వను అని చెప్పి అంటారు. మరి ఒకవేళ ప్రాబ్లం మీలో ఉందంటారు కానీ మరి జానుని టాబ్లెట్స్ ఎలా వాడిపిస్తారు అని చెప్పి డాక్టర్ అడుగుతారు.
ఏముందండి అంటే ఒకవేళ ఇద్దరు కలిసి ఈ కోర్స్ వాడితే త్వరగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పి అలా నేను నా వైఫ్ని నమ్మిస్తాను, మీరైతే రిపోర్ట్స్ మార్చండి అనగానే సరే అని చెప్పి ఇక రిపోర్ట్స్ మార్చి తీసుకొస్తారనమాట డాక్టర్. రిపోర్ట్స్ మార్చి డాక్టర్ అంటారు, చూడండి మార్చిన రిపోర్ట్స్ ఈ ఫైల్లో ఉన్నాయి, అలాగే మెడిసిన్స్ ఏం వాడాలి కూడా అవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి అనగానే సరే డాక్టర్ గారు అని చెప్పి ఇక ఆ ఫైల్ తీసుకొని వివేక్ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటాడు. మరోపక్క మిత్రకి కాల్ వస్తుంది. అవునా ఎప్పుడు జరిగింది, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇక అప్పటికి పంతులు గారు హారతి తీసుకోండి అని ఇస్తూ ఉంటే మిత్ర అది పట్టించుకోకుండా పక్కకు వచ్చేస్తాడు. ఇక హారతి కూడా ఆరిపోతుంది కొండకగానే. అప్పుడు పంతులు గారు అంటారు, అదేంటి ఎప్పుడు జరిగింది ఇలా జరిగింది, ఈ కుటుంబానికి ఏదో కీడు జరగబోతుంది, అమ్మ నువ్వే కాపాడాలి ఈ కుటుంబాన్ని అని చెప్పి పంతులు గారు దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక మిత్ర ఏమో ఎక్కడుంది లక్ష్మి అని చెప్పి చూడగానే లక్ష్మి ఏమో దీక్షితులు గారు ఎక్కడ ఉంటుంది, నమస్కారం దీక్షితులు గారు అని చెప్పి పలకరించి లక్ష్మి మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అనగానే ఏమైంది అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. అప్పుడు మిత్ర అంటాడు, మనీషాకి కళ్ళు తిరిగి పడిపోయిందంట, అర్జెంటుగా ఇంటికి వెళ్దాం అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు అక్కడే ఉన్న దీక్షితులు గారు అనుకుంటారు విపత్తు మొదలైనట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటారు. ఇక లక్ష్మి మిత్ర ఇంటికి బయలుదేరుతారు కార్కి కార్లో. వివేక్ వచ్చి జానుకు చెప్తాడు, ఏమైందండి అని చెప్పి అనగానే ప్రాబ్లం నాలోనే ఉందంట అనగానే మీలో ఉందా అదేంటండి అనగానే ఏం కాదు టాబ్లెట్స్ ఇచ్చారు, ఒక మూడు నెలలు వాడితే తగ్గిపో తగ్గిపోతుందంట, ఇద్దరం కలిసి వాడాలి అనగానే ఇద్దరం కలిసి వాడేదేంటి టాబ్లెట్స్ అని చెప్పి జాను అంటుంది. అంటే నాలోనే ప్రాబ్లం లేనట్టు నీలో ప్రాబ్లం ఉంటే నేను అబద్ధం చెప్పినట్టు అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి వివేక్ అంటాడు. మీలో ప్రాబ్లం ఉండడం ఏంటంటే ఒకసారి నేను డాక్టర్ని కలుస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటే అదేంటి నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నావా ఏంటి, ఇప్పుడే డాక్టర్స్ రౌండ్కి వెళ్ళారు, మళ్ళీ ఈసారి కలుద్దాంలే, అయినా చిన్న ప్రాబ్లమేలే నాకు తగ్గిపోతుంది, పద ఇంటికి వెళ్దాము అని చెప్పి జానుని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. మరోపక్క మిత్రలక్ష్మి ఇంటికి వస్తారనమాట. ఇక ఇంట్లోకి గబగబా మిత్రలక్ష్మి వస్తూ ఉంటారు. ఇంట్లో హాల్లో మనీషా అంకుల్ ఉంటారనమాట. ఇక జయదేవ్ ఉంటారు, రాజేశ్వరి ఉంటారు. ఇక మీరెవరు అని చెప్పి మిత్ర అడిగితే నేను మిత్ర అంకుల్ని బాబు, యూఎస్ తీసుకెళ్దాము మనీషా అని చెప్పి వచ్చాను అని చెప్పి ఆయన అంటారు. ఇక జయదేవ్తోని మిత్ర అడుగుతాడు, డాడ్ మనీషాకి ఎలా ఉంది, ఏమైంది అనగానే అదే మనీషా మెట్లు దిగుతూ కళ్ళు తిరిగి పడిపోయింది, ఇందాకే డాక్టర్ని పిలిపించాను, ఇక డాక్టర్ ఏమో టెస్ట్ చేస్తున్నారు అని చెప్పి జయదేవ్ చెప్తాడు మిత్రకి. మిత్ర అంటాడు, పాపం ఢిల్లీ వెళ్ళాలన్న స్ట్రెస్లోని పాపం మనీషా కళ్ళు తిరిగి పడిపోయిందేమో, నిన్నటి నుంచి ఏమీ తినలేదు మనీషా అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్తే మంచిదేమో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక టెస్ట్ చేసిన డాక్టర్ అక్కర్లేదు మిత్ర గారు అని చెప్పి ఆవిడ మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. మనీషా is pregnant అని చెప్పి ఆవిడ చెప్పేస్తుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. సో ఇక్కడి వరకు ఏంటి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you, thanks for watching.